చాలా సంతోషం. ఈరోజు షాద్నగర్ పట్టణంలో పేరుగాంచిన electron media city cable Shadnagar ప్రాంత ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటూ ప్రజల సమస్యలను వెలుగు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను అప్రమత్తం చేసే టీవీ ఏదైనా ఉందంటే సిటి కేబుల్ టీవీ. కాబట్టి వారికి, వాళ్ళ మేనేజ్మెంట్కు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, 4 గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్న మీడియా, స్థానిక మీడియా ఏదైనా ఉందంటే సిటీ కేబులే. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నేను శాసనసభ్యుని కాకముందు, అయినాక కూడా వివాదరహితంగా పనిచేస్తున్న టీవీ ఏదైనా ఉందంటే అది సిటి కేబుల్ టీవీ. కాబట్టి ఇంకా అంచెలంచెలు వారు ఇంకా ఎదగాలి, ప్రజలకు మెప్పులు పొందాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఈ టీవీ మేనేజ్మెంట్కు, విలేకరులకు ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.